Hi friends, welcome to Blessy Vlogs. ఇప్పుడు వచ్చి మనం కొబ్బరి అన్నం ఎలా తయారు చేసుకోవాలని చూద్దామండి. నేను కొబ్బరికాయలని సిక్స్ తీసుకున్నాను, ముక్కలు చేసేసి వాష్ చేసుకున్నానండి. అండ్ మిర్చి, చెక్క, లవంగాలు, యాలకులు, పసుపు అండ్ సాల్ట్ అండి. ఇప్పుడు ఎలా చేసుకోవాలనేది చూద్దాం మనం. ఈ కొబ్బరి ముక్కల్ని మిక్సీలో వేసుకుని శుభ్రంగా మెత్తగా చేసుకుందామండి. ఇలా పేస్ట్లా చేసేసుకున్నాను కదండి, ఇది ఒక బౌల్లోకి తీసేసుకుందాం. మొత్తం కొబ్బరి అంతా అలాగే చేసేసుకోవాలండి. ఇలా మొత్తం పేస్ట్ కింద చేసేసుకున్నానండి. నేను ఆరు కొబ్బరికాయలు, ఆరు గ్లాసులు బియ్యం వేస్తున్నాను. ఇందులో ఒక ట్వెల్వ్ గ్లాసెస్ వాటర్ పోయాలండి. సిక్స్ గ్లాసెస్ ఆఫ్ రైస్ తీసుకున్నానండి. ఇది వాష్ చేసుకుందాం. రైస్ కడిగేసుకున్నాం కదండి, అందులో ఇందాక తీసి పెట్టుకున్నవన్నీ కలిపేసుకుందాం. అండ్ సాల్ట్ కూడా వేసుకుందాం అండి. ఇప్పుడు ఇందులో నుంచి వాటర్ వేసుకున్నాం కదండి, పాలు సెపరేట్ చేసుకుందాం మనం. స్ట్రైనర్ పెట్టి సిక్స్ గ్లాసెస్ రైస్కి twelve glasses of water milk తీయాలి మనం. మిల్క్ అండి, తీసుకున్న మిల్క్ ఇలాగ ఇందులో కలిపేసుకోవాలండి. వేసేసుకోండి. మిల్క్ కలిపేసిన తర్వాత మొత్తం కలిపేసుకోండి. సాల్ట్ సరిపోయిందో లేదో చూసి స్టవ్ మీద పెట్టేసుకోవడమేనండి. ఇంకా ఒకసారి అంతా కలిపేసుకుని మూత పెట్టేసుకోండి. ఇలా స్టవ్ మీద పెట్టినప్పుడే మీరు రైస్ అంటుకోకుండా ఒకటికొకటి కొంచెం ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసుకోండి. కొబ్బరి అన్నం రెడీ అయిపోయిందండి.